హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ప్రోమో అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమోలో చూపించిన విధంగా సో తనూజ, డేమాన్ పవన్, భరణి గారు ఆ ఫ్లవర్ టాస్క్ అయితే ఆడారు కదా. ఇక్కడ డేమాన్ పవన్ ఫిజికల్గా ఎక్కువ వెళ్ళలేకపోయాడు, ఎందుకంటే ఒక అమ్మాయి కాబట్టి, ప్లస్ మళ్ళీ ఏదైనా ఇబ్బంది ఇష్యూస్ జరిగితే బాగుండదు కాబట్టి సో తనైతే కొద్దిగా లైట్గా వదిలిపెట్టాడన్న విషయం అర్థమవుతుంది. బట్ అక్కడ ఎవరు ఒప్పుకునేదానికి అస్సలు ఎవరికి మనసు లేదనుకోండి. కాకపోతే ఇక్కడ భరణి గారు కూడా కొద్దిగా లైట్గా తీసుకున్నట్టు అనిపించింది, ఎందుకంటే ఆయన ఫిజికల్గా అవ్వలేదు ఫస్ట్ పాయింట్. దాని తర్వాత తనూజాని కూడా తను ఏమీ పట్టుకోకుండా, తన ఫ్లవర్స్ని పట్టుకోకుండా కొద్దిగా లైట్గానే వదిలేశాడు. నార్మల్గా ఈ టాస్క్ అసలుకి ఏ సీజన్లో అయినా ఉన్నా కానీ దాంట్లో చాలా ఫిజికల్గా వెళ్ళిపోతారు అందరూ. బట్ ఇక్కడ తను ఉంది కాబట్టి కొద్దిగా లైట్గా తీసుకున్నారు. బట్ what ever, తను కూడా బాగానే ఫైట్ చేసుకుంది, డిఫెండ్ చేసుకునేది కాబట్టి తనైతే గెలిచింది. సో ఇప్పుడు తనైతే చక్కగా తెలివిగానే సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకునింది, ఎందుకంటే ఎవరైనా వీక్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ మీద గెలవాలని అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ప్లస్ అయింది ఏంటంటే సుమన్ శెట్టి గారికి ఈయన ఫుడ్ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు. సో టైంకి తినడం కానీ కొద్దిగా స్ట్రెంగ్త్ కూడా ఎక్కువే, మనకు కనిపించదు కానీ ఈయనకి స్ట్రెంగ్త్ అయితే ఉంది, కానీ ఎక్కువ దాన్ని ఉపయోగించడు అంతవరకే. కానీ కాకపోతే స్ట్రెంగ్త్ ఉన్న వ్యక్తే. బట్ ఏది ఏమైనప్పటికీ ఇంకా ఈమెకు ఆప్షన్ లేదు, ఇమ్మాన్యుయల్ అలాగే సుమన్ శెట్టి గారితోనే ఆడాలి. ఇంకా ఇమ్మాన్యుయల్తో ఆడితే ఓడిపోతుందని తెలుసు కాబట్టి సుమన్ శెట్టి గారిని అయితే ఎంచుకునింది. ఇక వీళ్ళిద్దరికీ ఆ యొక్క వాటర్ టాస్క్ అయితే పెట్టారు కదా. ఈ వాటర్ టాస్క్లో కూడా నిజంగానే తనూజాకి చాలా సపోర్ట్ ఉందని తెలిసేదానికోసమే మళ్ళీ ఇట్లాంటి టాస్క్ పెట్టాడా అన్నట్టుగా అనిపించింది. అంటే ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా ఇంకా ఫీల్ అవుతుంది కదా హౌస్లో నన్ను ఇంకా ఎవరు ఎంకరేజ్ చేయట్లేదని, సో దానికోసమే పెట్టినట్టు అనిపించింది. ఇది కూడా సపోర్టింగ్ టాస్కే. సో ఆ వాటర్ని అంటే ఆ రోప్స్ని అలా పట్టుకొని నిలబడుకొని ఉంటే ఎవరినైతే సంచాలకు పిలుస్తారో ఆ సంచాలకు పిలిచిన వాళ్ళు వచ్చేసి ఎవరు మనకు కెప్టెన్ అదే ఫినాలీ టికెట్ గెలవకూడదు అనుకుంటున్నారో వాళ్ళకి ఆ వాటర్ తిప్పుతారు. సో ఇక్కడ సంచాలక సంజన గారు నిజంగా సూపర్గా చేశారండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, భరణి గారు అలాగే సుమన్ శెట్టి గారు మాట్లాడుకుంటున్నారు. సంచాలక్ బాగా చేసింది కదంటే అవును న్యాయంగా చేసింది, భరణి గారు నోటి వెంటే వచ్చింది. అబ్బా ఫస్ట్ టైం సంజన గారి ఇది పాజిటివ్గా ఆయన నోటి వెంట వినడం అనేది జరిగింది, అంటే చాలా రోజుల తర్వాత. సో నిజంగానే సంచాలకు పార్షాలిటీ లేకుండా, పార్షాలిటీ ఉండుంటే అసలు సుమన్ శెట్టి ఎప్పుడో అవుట్ అయిపోయి ఉండేవాడు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఇక తనూజ సుమన్ శెట్టి పార్టిసిపేట్ చేస్తున్నారు, సంజన వచ్చేసి సంచాలక్. ఇక ఉండేది ఎవరు, డేమాన్ పవన్, కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, రీతు, భరణి గారు. ఇక్కడ కళ్యాణ్ తనూజాకే సపోర్ట్, ఇమ్మాన్యుయల్ తనూజాకే సపోర్ట్, రీతు తనూజాకే సపోర్ట్. ఇక భరణి గారైతే ఇంకా సుమన్ శెట్టి గారికి సపోర్ట్. ఇక డేమాన్ పవన్ ఒకటే అటు ఇటు కన్ఫ్యూజన్లో మొత్తానికి తనూజాకి అగేనెస్ట్గా అంటే వాటర్ పోశాడు. సో సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేశాడు. అంటే భరణి గారు, డేమాన్ పవన్ సుమన్ శెట్టి గారికి సపోర్ట్, మిగిలిన వాళ్ళంతా తనూజాకి సపోర్ట్ అనమాట. అందుకని ఇక్కడ ఎవరిని పిలిస్తే బ్యాలెన్స్గా ఉంటుందో, ఇద్దరికి అన్యాయం జరగకుండా ఒకరికే పోసేస్తే ఇక విన్నింగ్ అనేది ఏముంది, ఆ పోటీ అనేది కూడా ఏముండదు కదా. అందుకని అటు ఇటు చూసుకుంటూ ఎవరు ఎవరికి చేస్తున్నారో చూసుకుంటూ చాలా బ్యాలెన్స్డ్గా ఏమైతే పిలవడం జరిగింది. అలాగే సుమన్ శెట్టి గారికి వాటర్ కూడా కొద్దిగా ఎక్కువే ఉన్నాయి, ఎందుకంటే ముగ్గురు ఇతనికే పోస్తున్నారు కాబట్టి. ఇక్కడ తనూజ చాలా తెలివైన అమ్మాయి అని ఎందుకు అనిపించిందంటే, ఆల్రెడీ నామినేషన్స్లో ఇమ్మాన్యుయల్కి నువ్వు నాకు సపోర్టే చేయట్లేదు, నేను నీ ఫ్రెండ్నే కదా, మనం ఆల్రెడీ బయట నుంచి మాట్లాడుకునే వచ్చాం కదా, ఇన్ని చేసి మొన్న ఇంత పెద్ద లెక్చర్ అంతా చెప్పి చెప్పి నామినేట్ చేయలేదు కదా, అందుకని ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి సుమన్ శెట్టి ఫ్రెండ్ అయినప్పటికీ కూడా ఇమ్మాన్యుయల్కి ఇక తనూజాకి సపోర్ట్ చేసి సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేయలేదు ఇమ్మాన్యుయల్. మరి ఇప్పటికైనా వీళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా మూవ్ ఫార్వర్డ్ అయితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తనూజాకి అర్థం అవ్వాలి, ఎందుకంటే హౌస్లో చాలామంది ఈ అమ్మాయినే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఒకవేళ మంచి ఇంప్రెషన్ అనుకోవచ్చు, ఆమె అలగుతుందనో ఏడుస్తుందనో, లేకపోతే తన మీద ఒక మంచి అభిప్రాయం అందరికీ ఉంది, కానీ తనే కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటుంది, ఏదైనా ఓడిపోయినప్పుడు తీసుకోలేదనమాట. సో అలా కాకుండా సో ఓడిపోయినప్పుడు కూడా కష్టపడింది కదా, ఆ ఎఫర్ట్స్ని అందరూ చూస్తారు. సో పర్లేదు, విన్నింగ్ ఆర్ లూజింగ్ అనేది పార్ట్ ఆఫ్ the life, కాకపోతే మన ఎఫర్ట్స్ అనేది ముఖ్యం కాబట్టి ఇక్కడ నిజంగానే ఇద్దరు బాగా ఆడారు. అలాగే చేతులు పైకి వెళ్ళిపోతున్నా కానీ రోపు పైకి ఇప్పుడు సంజన గారు చెప్పారంట, అంటే కొద్దిగా దించాలని, కానీ ఈమె కూడా వదిలేసింది, ఎందుకంటే పోనీలే కష్టమైంది కదా, సో కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు అన్నట్టుగా తనూజాకి చెప్పినా కానీ తను వినిపించుకోకుండా అక్కడ కూడా కోప్పడిందంట, ఏంటి మీరు అట్లా అంటున్నారని. కానీ పర్లేదులే అనుకొని ఆమె కూడా కామ్గా అయిపోయింది. ఈ అమ్మాయి కొద్దిగా అవి వెళ్ళిపోయినా కానీ పర్లేదు అనుకునేది, కానీ చివరికి మాత్రం ఇద్దరు కష్టపడి ఆడినప్పటికీ కొద్దిగా ఇంకా తనూజాకి చెయ్యి నొప్పి వచ్చేసి తనైతే వదిలేయడం జరిగింది. ఆ వాటర్ అంతా వెనకాలకైతే వెళ్ళిపోయాయి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పాపం నిజంగానే మన సుమన్ శెట్టి గారు చాలా బాగా కష్టపడ్డారు. ఆయన నిజంగా మామూలుగా ఫుడ్ తింటూ ఉంటే ఈయన ఎప్పుడూ ఫుడ్ మెనూ గురించి అడుగుతుంటాడని జోకులు కూడా వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి అతను నిజంగానే ఈరోజు స్ట్రాంగ్గా నిలబడడం చూసి వీళ్ళు అనుకున్నారంట, ఏంటి సుమన్ అన్న స్టాచ్యూ లాగా నిలబడిపోయాడు, అసలు కదలట్లేదు మెదలట్లేదు, అసలు ఉన్నాడా అన్నట్టుగా వీళ్ళైతే సెటైర్లు వేసుకుంటున్నారు. చివరికి భరణి గారు చేసిన ఒక పని వల్ల హౌస్ మొత్తం నవ్వడం జరిగింది. అదేంటంటే ఇక తనూజాదైతే పడిపోయిన తర్వాత తను వచ్చి షివర్ అవుతూ అట్లా కూర్చొని ఉంటే ఇక సరే సుమనన్న నువ్వు ఇట్లా వదిలేసే అని చెప్పేసి దాని తాడుని ముందుకు లాగాడు. ఆ వాటర్ అంతా అన్న మీద పడిపోయేసరికి సుమన్ శెట్టి గారి మీద అందరూ హౌస్ మొత్తం నవ్వే. ఇక్కడ సుమన్ శెట్టి గారు వచ్చేసి గెలిచిన నా మీద నీళ్ళు పోసారేంటి, తన మీద పోయకుండాను అని చెప్పి నవ్వుకుంటూ హౌస్ మొత్తం చాలా హ్యాపీగా, అంటే ఆ మూమెంట్ని ఇదేంటన్నా నా మీద పోసారు, తనకేమో ఓడిపోయిన తనకేమో వెనకాల పడ్డాయి, నాకేంటి నువ్వు ముందు పోసావని చెప్పి చాలా సరదాగా నవ్వుకుంటూ ఉన్నారు. కాకపోతే తనూజాని చూసి తనూజ కొద్దిగా ఇక ఎమోషనల్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత ఇంకా ఏడవలేదు ఏడవలేదు అనుకుంటే ఆబ్వియస్గా కన్నీళ్ళు అయితే వస్తాయి కదా.
ఎందుకంటే కష్టపడి ఆడారు, టాస్క్ గెలుచుకొని మళ్ళీ ఓడిపోయామే అన్న బాధ అయితే ఉంటుంది కాబట్టి సో తనైతే ఇట్లాగా ఓడిపోయింది. ఇక ఓడిపోయిన తర్వాత సుమన్ శెట్టి గారికి ఏకంగా 3 బ్లాక్స్ సంపాదించుకునే అవకాశం అయితే దొరికింది. ఎందుకంటే తనూజ ఆల్రెడీ 2 బాక్సెస్ని కలర్ బాక్సెస్ని కైవసం చేసుకునింది కాబట్టి ఫస్ట్ టాస్క్ ఆడి ఈయన ఒక టాస్క్ ఆడి వాటన్నిటిని స్వాధీనం చేసుకొని ఈయన కూడా ఆ రేస్లో ఉన్నాడు. ఈయన తర్వాత ఇప్పుడు జరిగేది ఏంటంటే ఈయన వచ్చేసి కళ్యాణ్ అలాగే డేమాన్ పవన్ని ఎంచుకోవడం జరిగింది టాస్క్లోకి. ఇక వీళ్ళిద్దరితో ఈయన పోటీ పడాలంటే కొద్దిగా కష్టమే కాబట్టి ఇక దీంట్లో కళ్యాణ్ని ఓడించి డేమాన్ పవన్ అయితే గెలుస్తాడు. ప్లీజ్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.